విద్యతో పాటు క్రీడారంగంలో విద్యార్థులు రాణించాలని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు తోట కమలాకర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో విద్యార్థులకు బీఆర్ఎస్ నాయకులతో కలిసి స్పోర్ట్స్ డ్రెస్సులను అందజేశారు. శారీరక, మానసిక ఉల్లాసానికి క్రీడలు ఎంతగానో దోహదపడతాయని సూచించారు. ప్రతి విద్యార్థి క్రీడల్లో పాల్గొనాలని, రాష్ట్ర, జాతీయ స్థాయిలో బహుమతులు పొందాలన్నారు. విద్యార్థులు క్రీడల్లో రాణించడంతో పాటు అదే స్థాయిలో విద్యను అభ్యసించడంలోనూ ముందుండాలన్నారు. మిరుదొడ్డి మండలానికి వన్నె తెచ్చే విధంగా విద్యార్థులు ముందుకు సాగాలన్నారు. అన్ని రంగాల్లో విద్యార్థులు రాణించేందుకు తమ వంతుగా సహకారం అందించేందుకు ముందుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు అంజిరెడ్డి, ఆ పార్టీ నాయకులు లింగం, సత్యనారాయణ, మల్లేశం, జ్ఞానేశ్వర్ పలువురు పాల్గొన్నారు.
చేస్తున్నారని చెప్పి చెప్పింది. నిజంగా మేము గర్వపడుతున్నాం మిమ్మల్ని అందరిని చూసి. ఈ గ్రామస్తులుగా ఇక్కడ నేను నాయకునిగా నేను గర్వపడతా ఉన్నా. ఎందుకనంటే ఎప్పుడన్నా ఒకసారి పేపర్ల మిరుదొడ్డి మండలానికి గోల్డ్ మెడల్ వచ్చింది, లేకపోతే ఒలింపిక్స్లో ఒక స్థానం దక్కింది, లేకపోతే నేషనల్ టీంలో ఒక అవకాశం దొరికింది అని చెప్పేసి ఆ పక్కన మిరుదొడ్డి స్కూల్ అని లేకపోతే మిరుదొడ్డి మండలం అని చెప్పేసి అన్నప్పుడు మేము చాలా గర్వపడతాం. మా జీవితంలో మేమే ఆ ఒలింపిక్స్లో ఆడుతున్నామేమో అన్నంత గర్వపడతాం. అంత ఆనందాన్ని, అంత ఉత్సాహాన్ని మాకు ఇస్తుంది. కాబట్టి ఈ ప్రాంతం పేరు నిలబెట్టాలన్నా, మీ తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలన్నా, లేకపోతే మీ జీవితాలు నిలబడాలన్నా విద్యతో పాటు ఆటలు, ఆటలతో పాటు విద్యలు కూడా చాలా ఇంపార్టెంట్ అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ముందు ముందు ఇప్పుడు నాకు వాస్తవానికి నేను నంబర్ అడిగినా ఎంతమందికి మీ టీం ఎంతమంది ఉన్నారు మేడం అని చెప్పేసి నంబర్ అడిగినా, ఆ నంబర్ అడిగితే ఒక నంబర్ చెప్పింది. ఆ నంబర్ ప్రకారంగా నేను డ్రెస్సులు తీసుకొచ్చి ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇంకేమైనా నీడ్స్, ఇంకా ఎవరైనా ఉత్సాహవంతులు బాగా మేము ఆడగలుగుతాం, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్పోర్ట్స్లలో కరాటేలో కానీ ఇంకా దాంట్లో దీంట్లో ఏ దాంట్లో అయినా మేము యాక్టివ్గా ఉంటాం, ఇంట్రెస్ట్ ఉంది మాకు అని చెప్పేసి అంటే వాళ్ళకు కూడా ఏదన్నా నీడ్స్, స్పోర్ట్స్ మెటీరియల్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, ఏదున్నా మా దృష్టికి తీసుకురండి, 100% మేము సహకరిస్తాం, సపోర్ట్ చేస్తాం.